క్లబ్ హౌస్ వచ్చేసి one fifty to two hundred members capacity. ఇందులోనే ఒక వైపు ఏమో భోజనాలు అరేంజ్ చేసాము, ఇంకొక వైపు ఏమో ఫోటో బూత్ అరేంజ్ చేసాము. అది వచ్చిన పిల్లలు టైం అలా స్పెండ్ చేస్తారు, బోర్గా ఫీల్ అవ్వకుండా ఉంటారని చెప్పేసి ఒక ఈవెంట్ డెకరేషన్ వాళ్ళే అరేంజ్ చేశారనమాట. సో ఇంకా ఊరు నుంచి వచ్చిన వాళ్ళ బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కొంచెం ఎర్లీగా వచ్చారు, లెవెన్కి అలా వచ్చేసారనమాట. తర్వాత ఇంకా లోకల్లో వాళ్ళందరూ లంచ్ టైంకి వచ్చారు. యాక్చువల్గా భోజనం టైంకి క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల ఏం చేసామంటే పైన ఇంకొక ఫ్లోర్ ఉంటుంది, అవి అక్కడ గెస్ట్ రూమ్స్ ఉంటాయి అన్నమాట. అయితే అక్కడ గెస్ట్ రూమ్స్ దగ్గరే కొంచెం కారిడార్ కూడా ఉంటుంది. ఇంకా అక్కడ హాఫ్ ఆఫ్ the పీపుల్కి అక్కడ అరేంజ్ చేసాము భోజనాలు. ఇక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది తిన్నారు. సో అప్పుడే కొంచెం హరీబరీ అయింది. అందులో కొంచెం స్వెట్టింగ్ ఉండడం వల్ల, చెప్పాను కదా temperature forty six degrees centigrade ఉందన్నమాట ఆ రోజు. మళ్ళీ ఈవినింగ్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత త్రీ కల్లా చల్లగా అయిపోయింది వాతావరణం. అదే ఫంక్షన్ టైంలో కూడా అలా కూల్గా ఉండుంటే ఎంత బాగుండేది అనిపించింది. అక్కడ సెంట్రల్ ఏసీ కాదు, సో దానివల్ల కొంచెం సఫకేటింగ్ అనిపించింది అనమాట. నార్మల్ ఏసీలే ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం సఫకేషన్ అనిపించింది. బట్ కూలర్స్ పెట్టాము కొన్ని, పర్లేదు, ఇంకా అప్పుడు సెట్ అయిపోయింది. కానీ భోజనాలు చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అయిందనమాట. కొంచెం ప్రీ ప్లానింగ్ ఉంటే బాగుండేది అనిపించింది అక్కడ. బట్ కానీ ఓవరాల్గా వంటలు అనేవి చాలా బాగుండడం వల్ల అందరూ మంచిగా కడుపు నిండా తినేసి వెళ్ళారు. ఆ ఒక్క స్వెట్టింగ్ సఫకేషన్ ఒక్కటే మైనస్ అయింది ఆ రోజు. ఇంకా ఫార్మల్గా అందరూ వచ్చిన వాళ్ళందరూ రిలేటివ్స్ అందరూ పాపను ఆశీర్వదిస్తూ చక్కగా ఫొటోస్ దిగారు. మాకు కొంచెం ఈ టైంలో అందరినీ పలకరించడానికి టైం కుదిరిందనమాట. ఇంకా వచ్చిన గెస్ట్ని అందరినీ రిసీవ్ చేసుకొని ఆ పలకరిస్తూ కొంచెం సేపు మేము కూడా స్పెండ్ చేసాము ఈ ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయే లోపల. ఇంకా భోజనాలు వచ్చేసి ఇంటి దగ్గరలో పక్కన గ్రౌండ్ ఉంటే అక్కడ చక్కగా ప్రిపేర్ చేయించామన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఒక ట్రక్ ఆటోలో అన్ని ఇక్కడికి క్యారీ చేయించి తీసుకొచ్చేసి ఇంకా అక్కడ భోజనాలు అరేంజ్ చేసాము. చెప్పాను కదా కింద కొంతమందికి పైన కొంతమందికి అని చెప్పేసి ఇంకా అట్లా అరేంజ్ చేసాము. యాక్చువల్గా రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా పైన కొంచెం కింద కొంచెం అవడం వల్ల భోజనాలు పైన వాళ్ళు లిఫ్ట్లో వెళ్ళిపోతూ ఉన్నారనమాట, ఇంక ఇక్కడికి రాకుండా పలకరించిన వాళ్ళు. సో అది కవర్ చేయడం కోసం ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసి మేము ఇంకా అక్కడ లిఫ్ట్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్ దగ్గర పెట్టి ఉన్నామన్నమాట. ఇంకా అక్కడ నుంచి అందరికీ ఇచ్చాము. సో కొంచెం మామూలుగా అయితే ఇక్కడ స్టేజ్ దగ్గరే ఇచ్చేద్దాం అనుకున్నాము. ఇంకా అప్పటికప్పుడు సడన్ గా పైకి అరేంజ్ చేసాం కదా భోజనాలు, ఇంకా అందుకని చెప్పేసి తీసుకోకుండా వెళ్ళిపోతారేమో అని చెప్పేసి ఇంకా అక్కడ అరేంజ్ చేసాము. సో అందరికీ ఇవ్వగలిగాము అక్కడ పెట్టుకోవడం వల్ల. కాకపోతే అమ్మ ఉందన్నమాట అక్కడ రిటర్న్ గిఫ్ట్స్ దగ్గర, కొంచెం ఇక్కడ ఈవెంట్ మిస్ అయింది తను. ఆ తర్వాత కొద్దిసేపటికి వేరే ఫ్రెండ్స్ ఉంచాను. ఇంకా అమ్మ వచ్చేసి ఇంకా కొన్ని ఫొటోస్ అట్లా దిగేసింది. సో లేకపోతే మెమరీస్ అనేవి మిస్ అయ్యాయి కదా. సో ఇంక ఇలా ఆ రోజు కొంచెం అటు ఇటు అయ్యాయి కొన్ని. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వేరే ఫ్రెండ్స్కి మనం సజెస్ట్ చేయగలుగుతాం, అలా కాదు ఇలా చేసుకోండి మీకు బాగుంటుంది అని చెప్పేసి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యాం కదా. కాకపోతే వచ్చిన వాళ్ళకి ఎక్కడ మనం మర్యాదలు అనేది తక్కువ చేయకుండా ఉంటే మనకి ఎలాంటి నెగిటివిటీ అనేది ఉండదు ఈవెంట్లో. సో నేను అది నమ్ముతాను. సో అలా వచ్చిన వాళ్ళందరూ మనస్ఫూర్తిగా పాపను బ్లెస్ చేశారు, మమ్మల్ని దీవించారు. సో అందరూ మమ్మల్ని పలకరించేసి మేము ఇచ్చిన ఆతిథ్యం ఏదైతే ఉందో అది తీసుకొని హ్యాపీగా వెళ్ళారు. మాకు అది చాలా ఆనందం అనిపించింది. అందరి నుంచి వచ్చిన ఒక చిన్న కంప్లైంట్ ఏంటంటే ఆ రోజు కొంచెం సఫకేటింగ్గా ఉంది, బాగా ఇబ్బంది అనిపించింది క్రౌడీగా ఉండడం వల్ల అని. బట్ ఇన్ని మంచి విషయాల మధ్యలో ఆ చిన్న విషయం ఆ మాకేం అనిపించలేదు. ఏదో ఒకటి దిష్టి తగలకుండా ఉండాలంటారు కదా, అలాగా దిష్టి తగలకుండా ఉండడానికి ఈవెంట్ కోసం ఆ సఫకేషన్ అనేది ఆ రోజు వచ్చిందేమో అలాగా ఇంకా మేము అలా అనుకున్నాము. ఫోటో సెక్షన్ అయితే బాగా జరిగింది. ఎవరిని మిస్ చేయకుండా ఫోటోగ్రాఫర్ చక్కగా అందరినీ కవర్ చేశాడు. ఫ్రెండే అవ్వడం వల్ల తనకు అందరూ రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరు తెలుసు కాబట్టి ఆల్మోస్ట్ తెలియకపోతే వీళ్ళెవరు అని చెప్పేసి స్పెషల్గా కేర్ తీసుకొని ఫొటోస్ కవర్ చేశాడు. అదేవిధంగా మొత్తం వీడియో కూడా ఇట్లానే ఏమీ మిస్ అవ్వకుండా చక్కగా కవర్ చేశాడు అనమాట. మీకు ఎవరికైనా ఒకవేళ ఇట్లా ఈ ఫోటోషూట్ ఇది నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, ఫోటోషూట్ ఇది నచ్చినట్లయితే ఒకవేళ మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో కావాలనుకుంటే తప్పకుండా మీకు నేను కాంటాక్ట్ నెంబర్ షేర్ చేస్తాను. కావాలంటే మీరు కూడా ఎక్కడికైనా వస్తారనమాట, మీరు కూడా ట్రై చేయొచ్చు. సో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నంబర్ కావాలంటే ఫోటోగ్రాఫర్ది. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు తను, మీకు ఏ ఇబ్బంది విసుక్కోకుండా చక్కగా అన్నీ కవర్ చేస్తారు. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అనే కాదు, బట్ కొంచెం హ్యుమానిటీ కూడా ఉండాలి కదా మనతో మంచిగా ఉండడానికి, విసుక్కోకుండా. ఇలా మేము తీసుకొచ్చినటువంటి బట్టలు అన్నీ చక్కగా ఆ బావగారు వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, అత్తయ్య వాళ్ళకి అందరికీ పెట్టిన తర్వాత వాళ్ళు కూడా అలాగే మమ్మల్ని దీవిస్తూ చక్కగా వాళ్ళు తెచ్చిన బట్టలు అవి ఏవైతే ఉన్నాయో అవి మాకు కూడా పెట్టేశారనమాట. ఇవన్నీ అవడానికి కొంచెం టైం ఎక్కువగానే తీసుకుంది. మధ్యలో మా తమ్ముడు వాళ్ళ బాబు వాడు చూడండి ఎట్లా ఆడుతున్నాడో, వాడు అక్షింతలతో ఆ రోజు అల్లకల్లోలం చేశాడనమాట. ఇలా ఈ ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ అయ్యాయి. అయిన తర్వాత కొంచెం సేపు ఫోటోషూట్ అయితే జరిగింది. ఇలా జరిగిన తర్వాత శారీ డ్రాపింగ్కి తీసుకెళ్లారు పాపని. నాకు కూడా పెద్దగా టైం దొరకలేదు, అంతా హరీబరీ అయిపోయింది, అందరూ ఒక్కసారిగా రావడము. ఇంకా ఫోటో మంచిగా రెడీ అవ్వడానికి కూడా నాకు టైం దొరకలేదు. ఇంకా గబగబా శారీ చేంజ్ చేసుకొని వచ్చేసాను. ఇంకా సో కొంచెం ముందర టైం ఉంచుకున్నట్టయితే హ్యాపీగా సెకండ్ టైం రెడీ అవ్వడానికి కూడా మంచిగా ఉండేది. నేను హెయిర్ స్టైల్ అయితే ఏం పెట్టించుకోలేదు, మళ్ళీ వెంటనే ఇంకా అట్లనే వచ్చాను అనమాట. ఇంకా చూడండి, ఫోటో బూత్ అని చెప్పాను కదా, ఇది ఇలా ఈ ఫోటో బూత్ లో కూడా ఇట్లా కొంచెం వీడియోస్ ఫొటోస్ కవర్ చేశాను అనమాట. ఈవెంట్ అయితే అన్ని విధాలుగా మంచిగా ఆర్గనైజ్ చేసుకోగలిగాము. బట్ ఒక్కసారే భోజనాలు స్టార్ట్ అయిపోవడం, ఇంకా అందరూ ఒక్కసారిగా రావడము, అక్కడ కొంచెం డిస్టర్బ్ అయింది. మళ్ళీ కింద పైన పెట్టడము అంతా. బట్ మెమరీస్ అయితే ఇలా చక్కగా మాకు మిగిలాయి చూసుకోవడానికి. మీరు కూడా మాతో పాటు చూసి ఎంజాయ్ చేయండి.